శివుడు పార్వతీదేవికి ఒక శాపం పెట్టాడు, అది మీకు తెలుసా? కైలాసంలో శివుడు పార్వతీదేవికి వేద జ్ఞానాన్ని చెబుతూ ఉంటాడు. కానీ ఒకసారి పార్వతీదేవి అశ్రద్ధతో ఆవలిస్తూ తన తలను పక్కకు తిప్పుకుంటుంది. దాంతో ఒక్కసారిగా శివుడు ఆవేశంతో, నేను ఇంత కష్టపడి నీకు వేదాల గురించి చెబుతుంటే నువ్వు అశ్రద్ధ వహిస్తావా? కాబట్టి కష్టం విలువ తెలియడం కోసం భూలోకంలో ఒక మత్స్యకారుడి కుటుంబంలో నువ్వు పెరగాల్సిందే అని చెప్పి శపిస్తాడు. అలా భూలోకంలో జన్మించిన పార్వతీదేవిని ఒక మత్స్యకారుడు చూసి తన ఇంటికి తీసుకువెళతాడు. ఆ మత్స్యకారుడితో పాటే చేపలు పడుతూ తన జీవనశైలాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. కానీ పార్వతీదేవి లేకపోవడం వలన శివుడు మాత్రం కైలాసంలో చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ విషయం గమనించిన నంది శివుడు దగ్గరికి వచ్చి పార్వతీదేవిని తిరిగి కైలాసానికి పిలవవచ్చు కదా అని అడుగుతాడు. దానికి శివుడు ఇలా అంటాడు, పార్వతీదేవి భూలోకంలో ఒక మత్స్యకారుడి కుటుంబంలో పెరిగింది కాబట్టి ఒక మత్స్యకారుణ్ణి పెళ్లి చేసుకుంటేనే తనకి శాప విమోచనం కలుగుతుందని శివుడు చెప్పి వెళ్ళిపోతాడు. కానీ శివుడు బాధపడడం భరించలేని నంది ఎలాగైనా సరే శివపార్వతులను కలపాలని ఒక పథకం వేస్తుంది. ఆ పథకం ఏంటో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. అందరూ హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.